ఎన్నాళ్లకెన్నాళ్లకు మద్యం వ్యాపారంలో పూర్వ వైభవం కనిపిస్తోంది. గత వైసీపీ పాలనలో మద్యం అమ్మకాలు ప్రభుత్వమే కొనసాగించడంతో private మద్యం వ్యాపారులకు బ్రేక్ పడింది. ఇప్పుడు మళ్లీ కొత్త ప్రభుత్వం రావడంతో గత tdp పాలనలో మద్యం పాలసీ ఏ విధంగా ఉందో అదే పద్ధతిని ప్రవేశపెట్టింది. దీంతో మద్యం షాపులకు private వ్యాపారులు పరుగులు పెడుతున్నారు. లాభసాటి వ్యాపారం కావడంతో షాపులను దక్కించుకునేందుకు ఎమ్మెల్యేలు, మంత్రుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ వారు ఏ విధమైన హామీలు ఇవ్వడం లేదని తెలిసింది. వైన్ షాపులకు దరఖాస్తులు ఏ విధంగా స్వీకరిస్తారు, deposite ఎంత, రిఫండబుల్లా నాన్ రిఫండబుల్లా వంటి విషయాలపై ప్రత్యేక కథనం. andhrapradesh లో మద్యం వ్యాపారులకు పండగే పండుగ. ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించడంతో వైన్ షాపులకు దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. private వారికి అవకాశం కల్పించడంతో దుకాణాలను దక్కించుకునేందుకు వ్యక్తుల్లో ఆందోళన ఎక్కువైంది. ఒక్కొక్కరు పది దరఖాస్తులు వరకు వేసుకుంటున్నారు. మరికొందరు syndicate గా తయారై అప్లికేషన్లు పెట్టాలని నిర్ణయించుకోవటం విశేషం. syndicate లో ఎవరి పేరుతో దుకాణం వచ్చినా అందరూ కలిసి నిర్వహణ ఖర్చులు భరించుకోవడంతో పాటు లాభాలు పంచుకుంటారు. మంగళవారం నుంచి దరఖాస్తులు చేసుకోవటం మొదలు కాగా మంగళవారం రెండు వందలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. అమావాస్య రోజులు కావటం, బుధ గురువారాలను కూడా అమావాస్య రోజులుగానే పరిగణించడం వలన ఈ రెండు రోజులు ఎక్కువ దరఖాస్తులు దాఖలయ్యే అవకాశాలు తక్కువ. మంగళవారం ఒక్కరోజు దాఖలైన వాటిల్లో ఎక్కువ శాతం manual గా ఇచ్చినవే ఉన్నాయి. ఎక్కడికక్కడ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లలో ఈ దరఖాస్తులు దాఖలు చేశారు. నేరుగా ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకునేందుకు webportal ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఈ webportal ద్వారా నేరుగా దరఖాస్తులు ఎక్సైజ్ శాఖకు చేరేలా పంపొచ్చు. ముందుగా web పోర్టల్లో login కావలసి ఉంటుంది. ఎక్సైజ్ శాఖ website లో ఈ పోర్టల్ ఉంది. యూజర్ ఐడిగా దరఖాస్తుదారులు తమ ఫోన్ నెంబర్లను ఉపయోగించుకోవచ్చు. సీఎం చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తరువాత రెండు వేల పదిహేడులో నాలుగు వేల మూడు వందల ఎనభై షాపులకు డెబ్బై ఎనిమిది వేల దరఖాస్తులొచ్చాయి. అయితే ప్రస్తుతం మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ షాపులను దక్కించుకునేందుకు లక్షకు పైగా దరఖాస్తులు రావచ్చని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఒక్కో దుకాణానికి సగటున ముప్పై దరఖాస్తులు వచ్చే అవకాశాలున్నట్లు భావిస్తున్నారు. నాన్ రిఫండబుల్ deposite కింద తీసుకునే మొత్తం రెండు వేల కోట్ల వరకు వస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేల రెండు వందల అరవై ఒక్క దుకాణాలు, నగరాల్లో ఐదు వందల పదకొండు, మున్సిపాలిటీల్లో నాలుగు వందల తొంభై తొమ్మిది, నగర పంచాయతీల్లో నూట ఇరవై ఐదు షాపులు ఏర్పాటు చేస్తున్నారు. గత ప్రభుత్వం కంటే నాణ్యమైన లిక్కర్ను తక్కువ ధరలకు ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆరు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేక ప్రజా ప్రతినిధుల కమిటీ పర్యటించి ప్రభుత్వానికి నివేదికను అందించింది. ఈ నివేదిక ప్రకారం గిట్టుబాటు ధరలకు ఇస్తేనే గత ప్రభుత్వంలో విక్రయించిన రేట్ల కంటే యాభై శాతం తక్కువ రేట్లకు ఇవ్వొచ్చని అధ్యయన కమిటీ ప్రభుత్వానికిచ్చిన నివేదికలో పేర్కొంది. మద్యం ప్రియులు కోరుకునే ప్రతి బ్రాండును దుకాణాల్లో ఉంచాలని మద్యం షాపులను దక్కించుకున్న వారికి ఆదేశాలు ఇవ్వనున్నారు. మంచి బ్రాండ్స్ అనిపించి డిమాండ్ పెరిగిందని ధరలు పెంచే అవకాశం లేకుండా ఎక్సైజ్ విధానాన్ని తీసుకుని రానున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటారు. శుక్రవారం నుంచి అత్యధికంగా దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంటుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ మద్యం వ్యాపారంలోకి గతంలో వచ్చిన వారే ఎక్కువగా వచ్చే అవకాశాలుంటాయని ఎక్సైజ్ శాఖ భావిస్తోంది.